Rajahmundry urban MLA Akula Satyanarayana జనసేనలో చేరారు. ఆకుల సత్యనారాయణకు విజయవాడలో కండువా కప్పి పార్టీలోకి పవన్ ఆహ్వానించారు. రాజమండ్రి నుంచి భారీ ర్యాలీతో విజయవాడ చేరుకున్న ఆకుల సత్యనారాయణ తన అనుచరులతో జనసేనలో చేరారు. నిన్న ఎమ్మెల్యే పదవికి, బీజేపీ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు ప్రకటించిన ఆకుల సత్యనారాయణ తన రాజీనామా లేఖను స్పీకర్ కోడెల శివప్రసాదరావు, కన్నా లక్ష్మీనారాయణకు మెయిల్ చేశారు. పవన్ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే తాను అక్కడి నుంచి పోటీ చేస్తానని ఆకుల సత్యనారాయణ చెప్పారు. రాజకీయ వ్యవస్థను పవన్ ప్రక్షాళన చేస్తారనే నమ్మకం ఉందన్నారు. పవన్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే పూర్తి విశ్వాసం తనకుందంటున్న ఆకుల సత్యనారాయణతో మా ప్రతినిధి Vinay face to face.
BJP MLA Akula Satyanarayana ఆ పార్టీకి రాజీనామా చేసి janasena పార్టీలో చేరారు. అసలు janasena పార్టీలో చేరడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి? ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ఆకుల సత్యనారాయణ ఆయన తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు బీజేపీ కేంద్రాలు ఉంది, ఆ పార్టీని వీడి janasena పార్టీలో చేరాల్సిన అవసరం వచ్చింది?
ముఖ్యంగా ఒక తెలుగువాడిగా నేను ఒక నిబద్ధతతో ఒక భారతీయ జనతా పార్టీ మ్యాండేట్ మీద ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం, ఆ భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా నేను రాజమహేంద్రవరం అర్బన్లో సేవలు అందించాను. దాంట్లో ఏం అనుమానం లేదు. భారతీయ జనతా పార్టీ మీద రెండు అంశాల్లో నాకు ఇబ్బంది ఉంది. ఒకటి సంస్థాగత నిర్మాణంలో కొన్ని ఇబ్బందుల వల్ల, రెండో అంశం దుగరాజపట్నం పోర్టు కానీ రైల్వే జోన్, ఏదో చిరకాల కోరిక రైల్వే జోన్ అనే అంశం 40 ఏళ్ళగా ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజానీకం కోరిక, ఆ కోరిక తీర్చడంలో ఆ కళ సాఫల్యం కావడంలో భారతీయ జనతా పార్టీ ఒక నెగిటివ్ రోల్ ప్లే చేసింది కాబట్టి దానికి నిరసనగా నేను రాజీనామా చేయడం జరిగింది.
janasena పార్టీకి మీలాంటి సీనియర్లు అవసరం, ఇప్పటికే ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆ పార్టీలో మీ రోల్ ఎలా ఉండబోతుంది?
పూర్తి స్థాయిలో ఏదైతే janasena అధ్యక్షులు pawan kalyan గారు ఏ విధంగా పనిచేయమంటే ఆ విధంగా పనిచేయడానికి వచ్చా. నేను బేషరతుగా పార్టీలో చేరాను. నేను కానీ మా సతీమణి ఆకుల లక్ష్మీ పద్మావతి కానీ మాకు ఇది ఇస్తే వస్తాం, ఈ పదవి ఇస్తే వస్తాం అని మేమైతే రాలా. ఎందుకంటే మా సతీమణికి కానీ నాకు కానీ ఆయన వల్లే నేను గెలిచానని ఈనాటికి కూడా నేను నమ్ముతూ ఉంటాను.
ఆకుల సత్యనారాయణ టీడీపీ చుట్టూ తిరిగారు, అతనికి అక్కడ టికెట్ ఇవ్వకపోవడంతోనే janasena పార్టీలో చేరారని చెప్పి కూడా టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు.
ఎవరైనా ఆరోపిస్తే ఏదన్నా ప్రూఫ్లు రుజువులు ఉంటే చెప్పమనండి. అది చేతకానితనం. ఇవాళ రాష్ట్రంలో అడగని పార్టీ లేదు.
నా బై చాయిస్ ఇందులోకి వచ్చాను తప్పితే వాడు అడిగాను నేను బేరాలు సరే వాడు ఇవ్వనన్నాం, ఇవన్నీ కూడా అవాస్తవాలు, అవి లేకి మాటలు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడుతున్నారు, తెలుగుదేశం నాయకులు అంతకంటే ఏం బాగా మాట్లాడగలరు?
సార్, ఇప్పటికే janasena party Pawan Kalyan clear స్పష్టమైన సిద్ధాంతాలతో ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. దాన్ని అన్ని కూడా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మట్టికి pawan kalyan ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పార్ట్నర్ అని చెప్తా ఉన్నారు. దీన్ని అన్ని కూడా ఏ విధంగా తిప్పికొట్టున్నారు?
ఇప్పుడు ఎలా తయారైందంటే జగన్ కేసీఆర్కి పార్ట్నరు, చంద్రబాబు నాయుడు ఏమో మొన్న మొన్న జరిగిన ఎలక్షన్ మర్చిపోతా ఉన్నాడు. నవంబర్లో వెళ్ళి కేసీఆర్ కలిసి పనిచేద్దాం రా, కలిసి ఉందాం రా అని అడిగిన చంద్రబాబు నాయుడు ఇవాళ మర్చిపోతా ఉన్నాడు. కాంగ్రెస్తో కలిశారు 30 ఏళ్ళు 35 ఏళ్లగా కాంగ్రెస్ వ్యతిరేక పార్టీగా పుట్టిన పార్టీని తీసుకెళ్లి దేశం కాంగ్రెస్లో కలిపిన జతకట్టిన వ్యవహారం చంద్రబాబు. ఇవాళ ఏంటంటే మనం చెప్పింది మీడియాలో వస్తుంది కాబట్టి ఏది పడితే అది మాట్లాడడం సరికాదు. ఏదన్నా రుజువులు ఉంటే వాళ్ళు నేను అడిగి వాళ్ళు ఇవ్వను అని ఉంటే రుజువు ఉంటే చూపించమనండి, తప్పకుండా నేను అసలు ప్రత్యక్ష రాజకీయాల నుంచే తప్పుకుంటాను.
రైట్, భారతీయ జనతా పార్టీ ఏపీకి పూర్తి స్థాయిలో అన్యాయం చేసింది, అందుకనే ఆ పార్టీకి రాజీనామా చేశాను. pawan kalyan సిద్ధాంతాలు లక్ష్యాలు నచ్చే janasena పార్టీలో చేరని చెప్పి కూడా బీజేపీ MLA Akula Satyanarayana చెప్తా ఉన్నారు. కెమెరా అస్గర్తో కలిసి వినయ్, HMTV, Vijayawada నుంచి.